గుండు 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 పిలకలు ఉండవు ఇప్పుడు నిక్కీకి. దా.
జేబులో వేసుకుంటా.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So long వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చింది. నాకు తెలిసి 20 డేస్ అలా అవుతుందన్నమాట నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. Because మా పాప పుట్టింటికలకి ఇంటికి వెళ్ళామన్నమాట. సో షూట్ చేసినవి చాలా ఉన్నాయి, బట్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు వచ్చాక అందరికీ కోల్డ్ చేసిందనమాట. ఇంకా వాయిస్ ఇప్పటికి కూడా సెట్ అవ్వలేదు. ఒక 3 డేస్ నుంచి సెట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ వాయిస్ అయితే సెట్ అవ్వట్లేదు. ఇంకా సర్లే వీడియోస్కి చాలా లేట్ అవుతుందని చెప్పని ఇలానే వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇంకా స్టోరేజ్ అంటే ఫుల్ అయిపోతుంది, మిగతా షూట్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. ఇంక అందుకని ఎలాగున్నా పర్లేదు అని చెప్పని ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ వాయిస్తో. దర్శిత్లు గుండు చేపించుకుంటావా? గుండు చేపించుకుంటావా? ఏడవకూడదు, సరేనా? నువ్వు దర్శిత్ చేపించుకుంటావా? ఏడుస్తావా? నువ్వు నీకు ఏడవకుండా చేపించుకుంటావా? సరే, డన్ డన్ చెప్పు, డన్. నీకు ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి? గుండు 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 పిలకలు ఉండవు ఇప్పుడు నీకు. దా.
జేబులో వేసుకుంటా.
అసలు ఇంతకీ మా పాప puttuventrukalu ఎక్కడో చెప్పలేదు కదా. విజయవాడ దగ్గర penugachiprolu Lakshmi Tirupathamma తల్లి టెంపుల్ ఉందన్నమాట. సో చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంటుంది అండ్ చాలామందికి కూడా తెలుసు ఈ టెంపుల్ గురించి. సో అక్కడే మా పాపకి puttuventrukalu అయితే నేను అనుకున్నాను పాప పుట్టితే మాత్రం ఇక్కడే చేయించాలి అని చెప్పని. వాడికి వాడు డొమ్మలు చేస్తున్నాడు, డొమ్మలు డొమ్మలు. పప్పి ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. అంటే దేవస్థానం దానికి సంబంధించిన రూమ్స్ కూడా ఉంటాయి. అండ్ సపరేట్గా నార్మల్గా రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. మేమైతే దేవస్థానం వాళ్ళ దగ్గర ఉన్న రూమ్స్ అయితే తీసుకున్నాము. సత్రాలని కూడా అంటారు. బయట తీసుకున్న రూమ్స్ అయినా లేదంటే టెంపుల్కి సంబంధించిన వాళ్ళ దగ్గర తీసుకున్న రూమ్స్ అయినా సేమ్ ఒకే కాస్ట్లో ఉంటాయి. ఒక 100 అటు ఇటు ఉండొచ్చు. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే బయట తీసుకున్నాము. సో దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదనమాట. సో ఈసారి అయితే టెంపుల్కి సంబంధించిన రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా పిల్లలకి తలనీలాలు ఇద్దామని అయితే వచ్చేసాము. మేము లాస్ట్ ఇయర్ వచ్చాము. సో లాస్ట్ ఇయర్ ఒక చోట చేశారనమాట. సో అక్కడికే వెళ్ళాము. అక్కడ క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు ఇదంతా మొత్తం 1 ఇయర్లోనే చాలా డెవలప్ చేశారు. సో లైక్ తిరుపతి లాగా, తిరుపతిలో మనకి పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి కదా, సో అట్లానే పెద్ద పెద్ద హాల్స్ అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మేము వెళ్ళినప్పుడు చిన్న గదిలాగా ఉండేది. బట్ ఇప్పుడైతే చాలా చేంజ్ అయిపోయింది, చాలా బాగుంది. 1 ఇయర్లో చాలా డెవలప్ చేశారు. ఇంక ఇక్కడైతే అసలైన ఘట్టం స్టార్ట్ అయిపోయింది. సో మా తమ్ముడి చేత 3 సార్లు కట్ చేయించారు హెయిర్. తర్వాత అక్కడ హుండీ ఉందన్నమాట. సో దాంట్లో వేయించారనమాట. puttuventrukalu తీసేటప్పుడు ఒక వైట్ కండువా అలాగే వడి బియ్యం ఇవన్నీ ఏదో తీసుకురావాలని చెప్పని అక్కడ తీసే అతనైతే చెప్పారు. మాకు అవన్నీ ఏమీ తెలియదు, నార్మల్గా వెళ్ళిపోయాము. దాంతోపాటు మేనమామ ఒక 101 రూపాయి దిష్టి తీసి ఇచ్చేయాలి మాకు అని చెప్పని చెప్పారనమాట. అక్కడ కామెడీ ఏంటంటే మా అమ్మ వాళ్ళంతే చెప్తారులే, ఏం అవసరం లేదు, అవన్నీ వాళ్ళు తీసుకోవడానికి అలా చెప్తున్నారని చెప్పని మా అమ్మ అయితే అక్కడ ఇవ్వనివ్వలేదు. ఇంక మేమే మా అమ్మకి 101 రూపాయే కదా ఏం కాదులే అని చెప్పని చెప్పేసి సర్ది చెప్పి ఇచ్చేసామన్నమాట. సో నిహిరా అయితే బాగా ఇబ్బంది పెడుతుంది, ఎక్కువ ఏడుస్తుంది అనుకున్నాను. బట్ కొంచెం చేసినంతసేపు ఏడ్చింది. నెక్స్ట్ చాలా బాగుందనమాట. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా సెట్ అయిపోయింది. ఇంకా అలానే ఏడుస్తూ కంటిన్యూగా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. ఆ గుండు చేసిన 10-15 నిమిషాలు మాత్రం ఏడ్చింది. తర్వాత వెంటనే సెట్ అయిపోయింది. దర్శిత్ కూడా అంతే. అసలు వాడి పుట్టెంటుకలు కాశీలో ఇచ్చాము. సో వాడు కూడా ఇప్పుడు నిహిరా ఏడ్చింది కానీ దర్శిత్ అయితే అస్సలు ఏడవలేదు. అప్పుడు కూడా నేను చాలా టెన్షన్ పడ్డాను, దర్శిత్ ఎంత గొడవ చేస్తాడో అని. లక్కీగా అప్పటి వరకు కాశీలో పుట్టెంటుకలది లేదు. మేము దర్శిత్కి చేయించేటప్పుడు అప్పుడే ఇంకా స్టార్ట్ చేశారు కొత్తగా ఇలా గుండ్లు కూడా చేయడం అనమాట. ఇంక ఇక్కడ రూమ్స్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ సపరేట్ రూమ్స్ ఉంటాయి అండ్ ఫంక్షన్లు చేసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. అంటే ఊరు దగ్గర ఎలా అంటే మొక్కుంటే లారీల్లో బస్సెస్ పెట్టుకొని వస్తారు కదా, ఎక్కువ ఎక్కువ మంది వస్తారు. సో అలా ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా ఉంటుంది. సో అన్ని విధాలుగా ఉంటుంది ఇక్కడైతే. సో చాలా బాగుంటుంది. నాకు అదే ఇంకా ఆ రూమ్స్ దగ్గరికి వెళ్ళగానే నాకు చిన్నప్పుడే గుర్తొచ్చాయి. ఇంకా చిన్నప్పుడు కూడా మేము ఇట్లా ఇంటి దగ్గర ఏదైనా ఫంక్షన్ అయినా మొక్కైనా లారీల్లో వచ్చేవాళ్ళు అనమాట. సో ఇంకా అవన్నీ గుర్తొచ్చి చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడైతే రోడ్ల మీదే పడుకునేవాళ్ళు, నైట్ టైం వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా ఏకుజామున 4కి అలా వచ్చి టెంపుల్ దగ్గర ఉండేటట్లు చూసుకునేవాళ్ళు. ఇంకా ఆ 2-3 అవర్స్ మాత్రం అలా ఇప్పుడు రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్ల మీదే పడుకొని ఉండిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడైతే వెయిటింగ్ హాల్స్ అవన్నీ కట్టారు, చాలా డెవలప్ అయింది. ఇంక ఇక్కడైతే మళ్ళీ మేము ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వచ్చాము పొంగల్ పెట్టుకొని వెళ్ళడానికి. సో నేను లాస్ట్ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పాను, పొంగల్ ఎలా పెట్టుకుంటారు అండ్ మనకి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, టెంపుల్ నుంచి ఎటు సైడ్ ఉంటాయి, అవన్నీ నేను ప్రీవియస్ వీడియోలో మొత్తం ఫుల్ డీటెయిల్గా చెప్పాను అనమాట. ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మేము పొంగల్ పెట్టుకోవడానికి ఏమీ తెచ్చుకోలేదు, కుండలోనే పెట్టేద్దాం అనుకున్నాము. ఓ రైస్ మాత్రమే తెచ్చుకున్నాము. కానీ ట్విస్ట్ ఏంటంటే రైస్ మా అమ్మ రూమ్ దగ్గరే మర్చిపోయి వచ్చిందంట. లక్కీగా ఇక్కడ ఈ కవర్లో రైస్ కూడా ఉండింది. మొత్తం మనం పొంగల్ పెట్టుకోవడానికి కావాల్సినవన్నీ 450 ఏమో చార్జ్ చేశారు. రైసు, పసుపు, కుంకుమ, బెల్లం, పాలు, ఇంకా దానికి సంబంధించినవన్నీ అనమాట. విత్ స్టవ్తో సహా 450 చార్జ్ చేశారు. అండ్ ఇక్కడైతే కుండ చెక్ చేస్తున్నాను. వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోమని చెప్పారు, తెలియదు కదా వాళ్ళకు కూడా. మనం వాటర్ ఒకేసారి కుండ తడిపేయకుండా డైరెక్ట్గా వాటర్ పోసి చూస్తే మనకు అర్థమవుతుంది. కుండ మొత్తం తడిపేసామనుకోండి వాటర్ లీక్ అవుతుందో లేదో మనకు అర్థం కాదు. లోపల వరకే వాటర్ పోసి చెక్ చేసుకుంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది. మాదైతే ఆల్రెడీ హోల్ ఉన్నట్లుంది, లీక్ అవుతుంది. ఇంకా మళ్ళీ చేంజ్ చేసుకున్నాము. ఇంకా పొంగలైతే నేనే పెట్టేశాను. ఆ రోజు నిజంగా నేను ఎంత బ్లెస్డ్గా ఫీల్ అయ్యానంటే పొంగలి ఉడికినంతసేపు పొంగుతూనే ఉంది, పొంగుతూనే ఉంది. చాలా హ్యాపీ అనిపించింది. అంటే కొన్ని కొన్ని సైన్స్ మనకి పాజిటివ్గా ఉంటాయి కదా, సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇక్కడైతే నా పక్కన ఆవిడకి అమ్మవారు వచ్చింది.
ఎంటికలు ఇస్తానని ఇయ్యలేదు, నాకు తలనీలాలు కావాలి.
నేను అలా కుండ స్టవ్ మీద పెట్టానో లేదో పక్కన ఆవిడ ఇంకా ఏడుస్తుందనమాట. నాకేం అర్థం కాలేదు, ఏంటి ఏడుస్తుంది అని చెప్పని. ఇంకా తర్వాత అర్థమైంది నిదానంగా అమ్మవారు వచ్చారని. సో ఆవిడే తలనీలాలు ఇస్తానని చెప్పని మొక్కున్నారంట ఇక్కడ, అండ్ ఇంకో చోట కూడా మొక్కున్నారంట. సో అందుకని ఇక్కడ ఇవ్వలేదంట, వేరే చోట మొక్కున్నాను, సో అక్కడ ఇచ్చాక ఇద్దామని చెప్పని ఇవ్వలేదంట. సో అందుకని నాకు ఇస్తానని ఇవ్వలేదు అని చెప్పని అడుగుతున్నారు. ఇంకా పక్కన వాళ్ళందరూ వచ్చి తెలియలేదమ్మా, తప్పైపోయింది, క్షమించు అని చెప్పని కొంచెం అమ్మవారిని శాంతింపజేశారనమాట. సో ఇంకప్పుడు అమ్మవారు కుదుట పడ్డారు. నెక్స్ట్ ఆవిడ పొంగల్ తీసుకొని అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే మా పొంగల్ కూడా అయిపోయింది. మా హస్బెండ్ కోసం వెయిటింగ్ అనమాట. తనేమో అమ్మవారికి మొక్కు చెల్లించడానికి కోడిని తీసుకురావడానికి వెళ్ళారు. మేము అయితే నార్మల్గా ఏమనుకోలేదు వచ్చేటప్పుడు, ఇంక ఇక్కడికి వచ్చాక డిసైడ్ అయ్యాము. సో ఏంటి పొంగల్ పెట్టుకుంటున్నారు, puttuventrukalu అంటున్నారు, ఇవ్వాలి, ఇలా చెల్లించుకోవాలి అని చెప్పని కొంతమంది చెప్పేసరికి ఇంక సర్లే ఏమైంది, ఇంత దూరం వచ్చాము కదా, ఇంక ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి అని చెప్పనేసరికి ఇంకా తీసేసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మేమంతా నీట్గా రెడీ చేసుకున్నాము కలశం ఇదంతా. సో ఈ పూలు అయితే మేము ఇంటి దగ్గర నుంచే తీసుకున్నాము, అమ్మ వాళ్ళ చెట్లవి అనమాట. ఇంకా అమ్మ అక్కడి నుంచే మాల కట్టి తీసుకొచ్చింది. అండ్ ఇక్కడ కోడిని తడిపేసి పసుపు కుంకుమ అయితే వేసి పూజ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ విసిగిచ్చింది ఏంటంటే బయటకు వచ్చాక ఈ డప్పుల వాళ్ళు ఉంటారు కదా, సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి వెంట పడుతూనే ఉంటాడు. అసలుకి చిరాకంటే చిరాకు. మనం పర్లేదులే అని తీసుకొని వెళ్ళినా కూడా అవి మన డప్పులు పక్కన వాళ్ళ డప్పులు అని అస్సలకి అర్థం కావు. అంతా మిక్స్ అయిపోతాం, క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. ఇంకెందుకులే వేస్ట్ అనిపించింది మాకైతే. ఇంకా అక్కడ సతాయించారు వాళ్ళు ఒక్కొక్కరు వెంటబడి. ఇంకా మేము కూడా వద్దని చెప్పేసాము. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. మేమైతే మంగళవారం వెళ్ళాము. సో ఇక్కడ ఏంటంటే నార్మల్గా ఇంటి దగ్గర నుంచి జనాల్ని తీసుకొచ్చే వాళ్ళైతే వేకుజామున కల్లా కంప్లీట్ చేసేసుకుంటారు పొంగల్ ఇదంతా కంప్లీట్ చేసేసుకొని కట్ చేసి ఆఫ్టర్నూన్ కల్లా వండి తిని వెళ్ళిపోతారనమాట. సో మేము వెళ్ళే టయానికి మాకు 10 అట్లా అయిపోయింది, 11 అయిపోయిందనమాట. సో దర్శనం అయితే పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది. సో నాకైతే కళ్ళమ్మట నీళ్ళు ఆగలేదు, అమ్మవారిని చూడంగానే అలా ఏడుస్తూనే ఉన్నాను. పూజారి కూడా దగ్గరకు వచ్చారు కానీ నన్ను ఏం కదిలించలేదు. సో ఇంక నేను ఏడుపు ఆపిన తర్వాత అమ్మవారి కుంకుమ అవన్నీ ఇచ్చారనమాట. అమ్మవారి దగ్గర ఉన్న ఫ్లవర్స్ అవన్నీ ఇచ్చారు. ఎందుకో తెలియదు ఆల్ ఆఫ్ సడన్ అమ్మవారిని చూడంగానే ఏడుపు వచ్చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు పునర్జన్మ అంటూ ఇచ్చిందైతే నేను ఈ అమ్మవారనే నేను గట్టిగా చెప్పగలను. అండ్ నా నమ్మకం కూడా. అందుకనే నాకు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నాకు తెలియకుండానే ఆ ఏడుపు వచ్చేస్తుంది.
నేను ఒకటే చెప్పగలను, మన అనుకున్న వాళ్ళు మనకి కష్టం వచ్చినప్పుడు లేదంటే మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయపడతారో లేదో తెలియదు, కానీ మనం నమ్ముకున్న దైవం ఖచ్చితంగా మనల్ని అయితే కాపాడుతుందని నేను నమ్ముతున్నాను. నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you for watching.